ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశి స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు అద్భుతమైన రోజు కానుంది. మీరు ఈరోజు మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు మరియు మీ జీవితం చక్కగా సాగుతుంది. మీరు ఈరోజు కొత్త ప్రాజెక్ట్ని నిర్వహించే అవకాశాన్ని పొందవచ్చు మరియు మీరు చాలా ఉత్సాహంతో అందులో పాల్గొంటారు. మీరు మీ వ్యాపారంలో డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలని పొందుతారు మరియు మీ లక్ష్యాల్ని సాధించడానికి మీరు కొత్త మార్గాల్ని కనుగొంటారు. మీరు మీ పెట్టుబడుల నుండి మంచి లాభాల్ని కూడా పొందుతారు మరియు మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. ప్రతి విషయంలో కూడా అనుకూలతలు ఏర్పడతాయి. చిన్న కార్యాలయాల నుండి కూడా విశేషమైన లాభాల్ని పొందుతారు. చికాకుల నుండి, ఇబ్బందుల నుండి చాలా వరకు ఈరోజు బయటపడతారు. డబ్బులు బాగా ఖర్చు పెట్టే అవకాశం ఉంది. ఇంకా డబ్బులు సంపాదించడానికి కొత్త మార్గాల్ని అన్వేషిస్తారు. బంగారం లేదా విలువైన వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహాలు కట్టాలన్నా కొనాలన్నా కూడా అనుకూలతలు ఉంటాయి. స్త్రీలు పురుషులు పరస్పర సహాయ సహకారాల్ని అందుకుంటారు. ఈరోజు మీ యొక్క పరిస్థితులు అనుకూలించే అవకాశం ఉంది. చేసేటువంటి వృత్తుల్లో వ్యాపారాలు పర్వాలేదన్నట్టుగా ఉంటాయి. జీవితంలో మార్పులు ఈ రోజు నుండి మొదలవుతాయి. మీ ప్రవర్తన కూడా ఈ రోజు మార్పు వస్తుంది. ఈ రోజు మీకు అదృష్టంగా ఉంటుంది మరియు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు మీ దినచర్యలో ఆరోగ్యకరమైన ఆహారం, యోగా లేదా ధ్యానం కోసం సమయాన్ని వెచ్చించాలి. మీ శరీరాన్ని ఆరోగ్యంగా మరియు ఫిట్గా ఉంచుకోవడానికి మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రేమ సంబంధాలకి కూడా ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ జీవిత భాగస్వామితో శృంగారభరితమైన రాత్రి గడిపే అవకాశం మీకు లభిస్తుంది. మీరు ఒకరితో ఒకరు kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివాలయాన్ని దర్శించండి మరియు పేదలకి దాన ధర్మాలు చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.